పౌరుల్లా మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి పని, ప్రతి పథకం చాలా ఆలోచించి దాని వెనకాల చాలా రీసెర్చ్ ఆయన చేశాడని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రత్యక్షంగా చూశాను నేను ఎన్నో సెక్రటరియట్లు కానీ, ఆ తర్వాత విలేజ్ సెక్రటరియట్లు, అలాగే రైతు భరోసా కేంద్రాలు, అలాగే విలేజ్ క్లినిక్స్ చూశాను నేను రెండు. ఆ విలేజ్ క్లినిక్లో అంట అక్కడే నైట్ ఉండడం కోసం పక్కన క్వార్టర్ కూడా పెట్టారు, ఒక క్వార్టర్ ఉండడానికి నివాసం. అంటే రాత్రిపూట యాక్సిడెంట్లు జరిగినా ఏమన్నా జరిగినా అక్కడికక్కడ ఆ ఊళ్ళో చికిత్స ఇవ్వడానికి ఒక ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్, ఇలాంటివి ఎన్నో. సో ఇంత మంచి జరుగుతుంది కాబట్టి నేను ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను 100కి 100% చెప్తున్నాను, AP needs Jagan again, AP needs Jagan again. డెఫినెట్గా అటువంటి ముఖ్యమంత్రి కావాలి, ఆ ప్రభుత్వం మళ్ళీ రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనే కాదు, ప్రతి పేదవాడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మీరు చూస్తే ఈ వాలంటీర్ వ్యవస్థ అన్నది అదొక విప్లవం, అది వ్యవస్థ కాదు, విప్లవం. ఆ విప్లవానికి సొంత పార్టీ నాయకులే వాళ్ళు కొట్టుకుపోయారు, సొంత పార్టీ నాయకులే. ఎలాగంటే ఒకప్పుడు మనకి విలేజ్ లెవెల్స్లో మన ఊళ్ళో మనకి ఏ అవసరం వచ్చినా ఒక క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఏ అవసరం వచ్చినా, లేకపోతే ఏంటో పెన్షన్, ఏ పథకం మన చేతికి రావాలన్నా నాయకుల చుట్టే తిరిగే రోజుల నుంచి ప్రజల చుట్టే తిరుగుతున్నారు ఇప్పుడు సెక్రటరియట్ వీళ్ళందరూ విలేజ్ వాలంటీర్స్. అంటే నాయకులతో పని లేకుండా పోయింది. అంటే నాయకుల వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా పణంగా పెట్టి ఒక వ్యవస్థ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇటువంటి విప్లవాత్మకమైన రెవల్యూషనరీ వ్యవస్థ ఇండియాలో నాకు తెలిసి రాబోయే 10 సంవత్సరాలు మీరు చూడండి, ప్రతి రాష్ట్రంలో ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ గ్రామ సెక్రటరియట్ వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో రాబోతుంది, ఖచ్చితంగా రాబోతుంది. ఎందుకంటే అందులో మంచి ఉంది. రేపొద్దున ఒకవేళ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు కూడా ఒక మంచిని వాళ్ళు కొనసాగిస్తారు తప్ప దాన్ని ఎవరు పక్కన పెడితే మాత్రం విప్లవం వస్తుంది ప్రజల్లోంచి. అందుకనే నాకు తెలిసి నేను 2-3 మీటింగ్స్ చూశాను. చంద్రబాబు నాయుడు గారు కూడా మేము వచ్చినా కూడా దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్తున్నారు. కంటిన్యూ చెయ్యాలి, తప్పదు.
ఎందుకంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ మండల వ్యవస్థ ఉంది, ఇది పెట్టింది రామారావు గారు. అంతకుముందు సమితులు ఉండేవి, దాన్ని ఆ తర్వాత ప్రభుత్వాలు చచ్చినట్టు కంటిన్యూ చేసే కదా. ఎందుకంటే అందులో ఒక మంచి ఉంది. అటువంటి మంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా జరుగుతుంది అని నేను గుండె మీద చేసి చెప్తున్నాను, రాజకీయాలకు అతీతంగా. మీకు ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజు వరకు నేను ఆయన్ని నా కంటితో చూడలేదు, టీవీలో తప్ప. ఏ రోజు తాడేపల్లికి వెళ్ళలేదు. మా బాబాయ్ గారు రఘుపతి గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు కూడా, ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా, మా ఇంట్లో 4 రోజులు నిద్ర చేసినప్పుడు కూడా ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే సినిమాల్లో ఉన్నవాళ్ళు, సినిమా అన్నది అందరూ చూడాలి, అన్ని పార్టీల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు చూస్తేనే సినిమా ఆడుతుంది. రెస్టారెంట్లో అన్నమాట. దీంట్లో మనం పార్టీ బోర్డు పెట్టుకున్న జెండా పెట్టుకుంటే మీకు రెస్టారెంట్ 2 రోజులు మూసుకోవాలి. సినిమాలో ఉన్నవాళ్ళు రాజకీయాలు గురించి మాట్లాడకూడదు, కానీ జరిగే మంచి గురించి మాత్రం మాట్లాడాలన్నది నా ఉద్దేశం. అందుకే ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అన్నది అవసరం, డెఫినెట్గా ఆయన చేసే మంచి అవసరం. ఆయన ఇంకెన్ని పథకాలు తీసుకొస్తాడో నాకు తెలియదు కానీ, బట్ ఇప్పుడు ఉన్న పథకాలు మాత్రం కంటిన్యూ అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఒక అమ్మఒడి అవ్వచ్చు, నాడు నేడు కింద ఇప్పటికి నాకు తెలిసి 2 ఫేజెస్ అయ్యాయి. అలాగే మెడికల్ కాలేజెస్ చూడండి, మనది ఫౌండేషన్ స్టోన్కి వచ్చింది, మనది నెక్స్ట్ ఫేజ్లో ఉంది. 2 కాలేజెస్ ఆల్రెడీ వచ్చి అడ్మిషన్స్ జరిగి మచిలీపట్నంలో, ఆ తర్వాత ఇంకో చోట ఎక్కడ అనుకుంటా, చాలా అద్భుతంగా ఉంది. నేను క్యాంపస్ అవన్నీ నేను టీవీలో చూడడం జరిగింది. 17 medical colleges, 10 fishing harbours, 4 major ports, ఇవన్నీ కూడా ఫినిషింగ్ దశలో ఉన్నాయి. ఈ మూలపేట ఇది కానీ, అలాగే ఉద్దానం సమస్యకు సంబంధించిన అన్ని వేల కోట్లతోటి కట్టిన ఇది కానీ. సో ప్రభుత్వం మంచి చేస్తుంది. నేను చెప్పినట్టు ఇందాక 100కి 100 మార్కులు వేయను, కానీ 100కి మాత్రం 80 మార్కులు గ్యారంటీగా వేస్తా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. అంటే ఫస్ట్ క్లాస్ మార్కులతో ఆయన పాస్ అయ్యాడు. మళ్ళీ పరీక్ష కూర్చున్నాడు ఆయన. మార్కులు వేసేది ఓటర్స్ ఈసారి. సో అటువంటి ఫస్ట్ క్లాస్ విద్యార్థిని మీరు గెలిపిస్తారా? గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఓటర్ మీద ఉంది అని ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా.